హరే కృష్ణ. భాద్రపద బహుళ ఏకాదశి. ఈ ఏకాదశి వివరాలు బ్రహ్మ వైవర్త పురాణంలో కృష్ణుడు ధర్మరాజు మధ్య జరిగిన సంవాదంలో లభ్యమవుతున్నాయి. ధర్మరాజు భాద్రపద బహుళ ఏకాదశి వివరాలు కోరితే కృష్ణుడు ఈ ఏకాదశిని అన్నదా ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి ఆచరిస్తే అద్భుత ఫలితాలు పొందుతారు. నీకు ఒక కథ చెప్తాను విను ధర్మరాజా అంటూ, పూర్వం హరిశ్చంద్రుడు అనేటటువంటి ఒక రాజు సత్యసంధుడు, అంటే అబద్ధం మాట్లాడడు, సత్యమే పలుకుతాడు. దానివల్ల అతను తన రాజ్యాన్ని కోల్పోయి శ్మశాన కాటి కాపరిగా జీవితాన్ని గడపాల్సిన దుస్థితి ఏర్పడుతుందన్నమాట. అప్పుడు అతను తీవ్ర దుఃఖానికి గురయ్యి హరిశ్చంద్రుడు అనుకుంటాడు, ధర్మరాజా, ఏంటి నా పరిస్థితి? సింహాసనం మీద రాజుగా ఉండాల్సిన వాణ్ణి ఈ స్థితికి నేను ఎందుకు వచ్చేశాను? నేను ఏం పాపాలు చేశాను? ఎందుకని నా జీవితం ఇలా అయింది? భార్యను కోల్పోయాను, రాజ్యాన్ని కోల్పోయాను, అన్నీ కోల్పోయాను అని నాకు ఏమీ తోయట్లేదు, దిక్కు తోచట్లేదు. నేను ఎందుకు ఇలా అయిపోయినా నాకు చెప్పేవాళ్ళు లేరు, నా ఇబ్బందుల్ని పోగొట్టుకోవడం ఎలాగో నాకు అర్థం అవ్వట్లేదు, దేవుడా నువ్వే దిక్కు అనుకుంటున్నప్పుడు గౌతమ మహర్షి హరిశ్చంద్రుడి దగ్గరికి వస్తారు. గౌతమ మహర్షి, హరిశ్చంద్ర, బ్రహ్మ సృష్టి చేశాడు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులను సృష్టించాడు. ఈ నలుగురు విష్ణు యొక్క బ్రాహ్మణుల ముఖం నుంచి, క్షత్రియులు బాహువుల నుంచి, వైశ్యులు ఊరువుల నుంచి, శూద్రులు పాదాల నుంచి పుట్టారు. వీళ్లలో ఎవరి వల్ల నీకు ఈ దుస్థితి వచ్చింది అని చెప్పి గౌతమ మహర్షి అడుగుతారన్నమాట. అప్పుడు హరిశ్చంద్రుడు తన కథ అంతా చెప్తాడు. హరిశ్చంద్రుడి కథ చాలా పురాణాల్లో ఉంది, కానీ మార్కండేయ పురాణంలో విశేషంగా ఉంది. ఎందుకంటే హరిశ్చంద్రుడు చాలా ప్రముఖమైనటువంటి రాజు. అబద్ధం చెప్పకుండా ఈ లోకంలో ఎవరైనా ఉంటారా? ఎవ్వరూ ఉండరు. కానీ ఆయన జీవితంలో ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు, సత్యమే పలికాడు ఆయన. ఆయన గురించి మార్కండేయ పురాణంలో ఉన్న కథ ఏంటంటే, హరిశ్చంద్రుడి గురించి ఇంద్రుడు తన సభలో ఋషులు మునులు ఉన్నప్పుడు అసలు లోకంలో ఎవరైనా సత్యసంధుడు ఉంటారా అంటే, అబద్ధాలు మాట్లాడకుండా ఎవరైనా ఉండగలరా అంటే, ఎందుకు లేరు, సూర్యవంశంలో భూమి మీద హరిశ్చంద్రుడు ఉన్నాడని చెప్పేసి వశిష్ఠ మహర్షి చెబితే, మీరు ఆ వంశానికి కావలసిన వారు, కులగురుగా వ్యవహరిస్తున్నారు గనక, మీరు వాళ్ళకు గురువు గనక బహుశా మీకు ఆయన గొప్పోళ్ళు అనిపించవచ్చు. అయినా భూమి మీద కాదు ఏ లోకంలో అయినా సరే అబద్ధాలు మాట్లాడకుండా ఎవరుంటారు? ఉండరు అని చెప్పి విశ్వామిత్రుడు అడ్డుపడతాడు. లేదు లేదు ఉన్నాడని చెప్పి, అయితే అతనితో నేను అబద్ధం చెప్పిస్తానని విశ్వామిత్రుడు శపథం చేయడం, బ్రాహ్మణ రూపం ధరించి ఆయన హరిశ్చంద్రుడి దగ్గరికి వెళ్ళడం, యజ్ఞం చేస్తున్నాను, ధనం కావాలంటే ఎంత ధనమైనా ఇస్తానని హరిశ్చంద్రుడు మాట ఇవ్వడం, తదుపరి ఆయన మరొక కోరికలో భాగంగా నీ రాజ్యాన్ని నాకు రాసి ఇచ్చేయని చెప్పేసి దానంగా ఇచ్చేయంటే హరిశ్చంద్రుడు దానికి కూడా అంగీకరించడం, రాజ్యం అంతా కోల్పోయిన తర్వాత నాకు ధనం ఎలా ఇస్తావు అంటే తాను ఏదో విధంగా ఆ ధనాన్ని సమకూరుస్తానని చెప్పి ఒక ఒప్పందం చేసుకోవడం, అందులో భాగంగా భార్యని కొడుకుని తీసుకుని రాజ్యం వదిలి వెళ్ళిపోవడం, ఆయన ఒక శ్మశానంలో కాటికాపరి ఉద్యోగం చేయడం, భార్యని దాసిగా అమ్మేయడం, కొడుకును పంపించడం జరుగుతుందన్నమాట. ఇలా జరిగినప్పుడు విశ్వామిత్రుడు అతని కష్టాలు పెంచి అతనితో అబద్ధం చెప్పించడం కోసం కొడుకుని పాముతో కరిపించి మరణిస్తే ఆ కొడుకుని తీసుకుని భార్య శ్మశానానికి రావడం, తన స్థితి చూసి తాను చాలా దుఃఖిస్తాడనమాట. ఇది హరిశ్చంద్రుడి జీవితంలో జరిగినటువంటి కథని మనం చెప్పుకుంటే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు హరిశ్చంద్రుడు తన దుస్థితికి కారణం ఏంటో ఆ గౌతమ్ మహర్షిని అడుగుతారు. మహర్షి, మీరు చెప్పగలరా, నా జీవితం ఇలా అయింది, నేను నా భార్యను కోల్పోయాను, నా కొడుకు నా భార్య దాసీలుగా వెళ్ళారు, నేను ఇలా శ్మశానంలో కాటికాపరిగా ఉన్నాను, ఏమిటి నా పరిస్థితి, ఎందుకని ఇలా అయింది అంటే అప్పుడు గౌతమ్ మహర్షి, మనం గతంలో చేసినటువంటి కొన్ని పనుల కారణంగా అవి పాపాలు అవ్వచ్చు, ఇతరత్ర ఇతరత్ర మనం ఇప్పుడు దుస్థితి అనుభవిస్తూ ఉంటాం. అందుకని హరిశ్చంద్ర మహారాజా, నువ్వు మళ్ళీ నీ రాజ్యాన్ని, సింహాసనాన్ని, భార్యని, కొడుకుని అందరినీ పొందాలంటే నువ్వు భాద్రపద బహుళ ఏకాదశి అయినటువంటి అన్నదా ఏకాదశిని పాటించు. ఆ రోజు ఉపవాసం ఉండు, భగవంతుడి యొక్క కథని విను, భగవన్నామాన్ని జపించు, అలాగే జాగరణ చెయ్యి. మర్నాడు ద్వాదశి నాడు భగవత్ ప్రసాదం, అన్నప్రసాదాన్ని స్వీకరించి ఏకాదశి పుణ్యం వల్ల నువ్వు మళ్ళీ తిరిగి నువ్వు నీ రాజ్యాన్ని పొందుతావు, సుఖంగా ఉంటావని చెప్తారు. ఆయన మాట మేరకు హరిశ్చంద్రుడు అన్నద ఏకాదశిని పాటించాడు ధర్మరాజా. అది పాటించిన తర్వాత ఆయన కష్టాలు తొలగినయ్యి. అంటే కొడుకు మరణించి శ్మశానానికి వచ్చినా కూడా అప్పుడు ఆయన అబద్ధం చెప్పకుండా, పక్షపాతం చూపించకుండా వ్యవహరించినందుకు హరిశ్చంద్రుడు సంతోషపడతారు, వశిష్ఠుడు సంతోషపడతారు, దేవతలు వస్తారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ వస్తారు, ఆయన్ని దీవిస్తారు. ఆయన తర్వాత ఆయన భగవద్ధామానికి కూడా వెళ్తాడు. ఇలా ఆయన కథ అంతా జరిగిందనమాట. సో కృష్ణుడు ధర్మరాజుకి హరిశ్చంద్రుడు కథ చెప్పి ఆయన కష్టాల్లో ఉన్నప్పుడు గౌతమ మహర్షికి ఆయనకి ఈ భాద్రపద బహుళ ఏకాదశి అన్నదా ఏకాదశిని పాటించమన్నారు ధర్మరాజా. కనుక నువ్వు కూడా ఈ ఏకాదశిని నీ పరివారంతో ఆచరించు, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళు, అంతా మంచి జరుగుతుంది, అన్ని పాపాలని తొలగించే శక్తి ఏకాదశికి ఉంది అని చెప్పి ధర్మరాజుకి కృష్ణుడు చెప్తాడు. కనుక అలాంటి విలువైనటువంటి మరొక ఏకాదశిని మనం కూడా ఆచరిద్దాం.
ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్లేందుకు ఏకాదశిని ఉపయోగించుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ.